Welcome to Kavya News. Vemulavalasa, Anandapuram. ప్రపంచ ఎయిడ్స్ డేకు గ్రామీణ వైద్యులు ప్రజా అవగాహన. స్థానిక వేములవలస కూడలి ఆర్ఎంపీ జోనల్ ఆఫీసు నందు ప్రపంచ ఎయిడ్స్ డే ప్రజా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఉత్తరాంధ్ర గ్రామీణ వైద్యుల సంఘం మరియు కారుణ్య క్యాన్సర్ ఎయిడ్స్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో చేతి కరపత్రాల ద్వారా భారీ వాహనదారులకు అవగాహన కల్పించారు. ఎయిడ్స్ వ్యాధికి మందుల కన్నా నివారణ ముఖ్యమని, బయట వ్యక్తులతో స్వయం సంపర్కణ, వైద్యుల వద్ద ఒకరి సూదులు ఒకరికి వాడడం, బార్బర్ షాప్లో గడ్డం బ్లేడులను మార్చుకోవటం వంటి జాగ్రత్తలు పాటించాలని సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు జంగం జోషి తెలిపారు. ఈ కార్యక్రమంలో జోనల్ నాయకులు పచ్చిపులుసు కనకారావు, కె నారాయణరావు, మండల నాయకులు పోతిరెడ్డి సుధాకర్ రెడ్డి, కె నాగేశ్వరరావు, గొట్టుముక్కల రఘు, షీలా భాస్కర్రావు, సరస్వతి మరియు ఆటో డ్రైవర్స్ యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.